ముందుగా అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న వారు ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి. అలాగే ఒక లైక్ చేయండి. ఉగాది రోజున చేయాల్సిన చేయకూడని పనులేంటో తెలుసా? హిందూ పంచాంగం ప్రకారం చైత్రమాసం నుండి ఉగాది పండుగ ప్రారంభం అవుతుంది. ప్రతి సంవత్సరం వసంత ఋతువు ప్రారంభ కాలంలో ఈ పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది ఏప్రిల్ తొమ్మిదవ తేదీన అంటే మంగళవారం ఉగాది పండుగ వచ్చింది. ఈ కాలంలో చెట్లు బాగా చిగురిస్తాయి, పూతలు కూడా బాగా వస్తాయి. ఇదే సమయంలో మనుషుల శరీరంలోని కొన్ని మార్పులు వస్తాయి. వసంత ఋతువు ప్రారంభం అవ్వగానే మన బాడీకి నవచైతన్యం వస్తుంది. ఉగాదిలో ఉగా అంటే నక్షత్రపు నడక అని, నక్షత్రాల నడక అంటే ప్రారంభం, అంటే ఈ సృష్టి ఆరంభమైన కాలం యొక్క ఆది ఉగాది అయిందని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ సందర్భంగా ఉగాది పండుగ రోజున కొన్ని పనులను ఖచ్చితంగా చేయాలి, మరికొన్ని పనులను పొరపాటును కూడా చేయకూడదు. ఇంతకీ తెలుగువారి కొత్త ఏడాదులు ఏ ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే ఆసక్తికరమైన విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉగాది రోజున పాటించాల్సిన నియమాలు. సూర్యోదయానికి ముందు ఉగాది పండుగ ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగ స్నానం చెయ్యాలని పండితులు చెబుతున్నారు. మన శరీరానికి తలకు నువ్వుల నూనె రాసుకొని సున్నిపిండి పెట్టుకొని తైలం తలకు పెట్టుకొని స్నానం చేయాలి. కొత్త బట్టలు ఉగాది పండుగ రోజున ఖచ్చితంగా కొత్త బట్టలు వేసుకోవాలి. అలాగే కొత్త ఆభరణాలు ధరించాలని శాస్త్రంలో ఉందని పండితులు చెబుతున్నారు. అనంతరం ఇంట్లో పూజా మందిరంలో దేవుడిని ఆరాధించిన అనంతరం సూర్య నమస్కారం చేయాలి. ధ్వజారోహణం. సాధారణంగా మన దేశంలో ఏదైనా పోటీలో విజయం సాధించిన జెండాలు ఎగరవేసి సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. అదేవిధంగా బ్రహ్మకు సంబంధించి, ఇంద్రుడికి సంబంధించి ధ్వజారోహణం ఉగాది పండుగ రోజున ఇంటి ముందు ధ్వజారోహణం చేయాలట. మన తెలుగు రాష్ట్రాల్లో ఈ పద్ధతులు పాటించరు. కానీ మహారాష్ట్రలో మాత్రం ప్రతి ఒక్క ఇంటి ముందు ఒక కర్రను పాతి దానికి జెండాను కట్టి ధ్వజారోహణం చేస్తారు. ఉగాది పండుగ రోజున ఖచ్చితంగా కొత్త బట్టలు వేసుకోవాలి. అలాగే కొత్త ఆభరణాలు ధరించాలని శాస్త్రంలో ఉందని పండితులు చెబుతున్నారు. ఈ సమయంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు కొత్త గొడుగు తీసుకురావడం కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. దీనివల్ల మీకు ఎండ, గాలి, వర్షం నుండి రక్షణ లభిస్తుంది. పేదలకు దానం. వేసవి కాలంలో ఒకప్పుడు విసనకర్రల అవసరం బాగా ఉండేది. వాటిని వెదురు బొంగులతో, తాటాకులతో చేసేవారు. వాటితో విసురుకోవడం వల్ల చల్లగా ఉండేది, మన బాడీ హాయిగా ఉండేది. అయితే ఇదంతా ఫ్యాషన్లే వాడుతున్నారు. ఇలాంటి సమయంలో మీరు పేదలకు చిత్రచమరాలను దానం చేయండి. దానివల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. సుగంధం వచ్చే పత్రి పూర్వకాలంలో ఇవి వీరి విరివిరిగా దొరికేవి. దవనంతో ఉగాది పండుగ రోజు నుండి పౌర్ణమి వరకు ఒక దేవతామూర్తిని ఎంతో నియమనిష్టలతో పూజలు చేయాలి. పుట్టినరోజున గౌరీ శంకరులకు, చతుర్థి రోజున వినాయకుడికి, ఇలా పౌర్ణమి వరకు దేవుళ్లకు పూజలు చేయాలి. కొన్ని గ్రంథాలలో, హిందూ పురాణాల ప్రకారం వ్రత గ్రంథాలలో మహాశాంతి చేయాల్సిన సమయం ఉగాది పండుగ నాడే అని చెప్పబడింది. మహాశాంతి చేయడం వల్ల అన్ని దుఃఖాలు తొలగిపోతాయి. మహాశాంతి చేయాల్సిన పనుల్లో ఉగాది కూడా ఒకటి. పూర్వకాలంలో ఈ పవిత్రమైన రోజున సంవత్సరాన ఎస్టీ అనే యాజ్ఞం యజ్ఞం చేసేవారని అని కనిపిస్తుంది. బ్రహ్మదేవతలను పూజించాలని కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి. ఉగాది పచ్చడి ఉగాది పండుగ రోజున ఖచ్చితంగా పచ్చడి చెయ్యాలి. ఈ పచ్చడికి నవగ్రహాలకు సంబంధం ఉందని చాలామందికి తెలియదు. ఇంద్రుడు కారానికి, కుజుడు మిరియాల పొడికి, రవి పులుపుకి, శుక్రుడు అన్ని రుచులను కలిపిన వారికి, శని బుధ గ్రహాలు కూడా కారకులవుతారని పండితులు చెబుతున్నారు. ఇన్ని ప్రత్యేకతలు స్వాగతం పలుకుతూ ఉగాది నుండి అందరికీ ఆయురారోగ్యాలు కలగాలని మనసారా కోరుకుంటూ చేయకూడని పనులు ఉగాది రోజున ఆలస్యంగా నిద్రలేవరాదు. మాంసాహారం, మద్యం, సిగరెట్ వంటి వాటికి దూరంగా ఉండాలి. పాత బట్టలు ధరించకూడదు. అన్నిటికంటే ముఖ్యంగా దక్షిణ ముఖాన కూర్చొని పంచాంగ శ్రవణం చేయకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.